అది మధ్యాహ్నం సుమారు మూడు గంటల సమయం. అప్పటికే ఆరు గంటలుగా యేసుక్రీస్తు వారు సిలువపై వేలాడుతున్నాడు. సిలువ మరణం అనేది కొన్ని గంటల్లో గడిచిపోయే ఘట్టం కాదు. కత్తితో పొడవడం, తుపాకీతో కాల్చడం, ఉరిశిక్ష వేయడం వంటి శిక్షలు అమలు చేసేటప్పుడు మనిషి ప్రాణం వెంటనే పోతుంది. కానీ ఈ సిలువ మరణం ఒక పండితుని అభిప్రాయం ప్రకారం కనీసం ఒక వారమైనా ఉంటుంది. ఈ వారం రోజుల్లో సిలువకు వేలాడదీయబడిన వ్యక్తి ఎండకు, వానకు, మంచుకు ఇబ్బంది పడుతూ ఆకాశ పక్షులకు ఆహారం అవుతూ ఉంటాడు. యేసుక్రీస్తు వారి కాలంలో రోమన్లు సిలువ శిక్షను అమలుపరుస్తున్నప్పటికీ వాస్తవానికి అది వారు పర్షియన్ల నుండి అలవర్చుకున్నారు అని చెప్పొచ్చు. పర్షియన్లు ఎందుకు ఈ సిలువ శిక్షను అమలు చేసేవారనంటే వారికి ఒక నమ్మకం ఉంది. వారు ఈ భూమిని పవిత్రమైందిగా ఎంచుతూ నేరస్తుడైన వాడు శిక్ష పొందుతూ చనిపోయేటప్పుడు భూమిని తాకితే భూమి కలుషితమవుతుందని ఆకాశానికి భూమికి మధ్య సిలువకు వేలాడదీసి చంపేవారు. రోమన్లు యొక్క శిక్షను వారి యొక్క మాతృభూమిలో అమలుపరచరు. వారు ఆక్రమించుకున్న పా ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అక్కడ మాత్రమే వారు ఈ శిక్షలు అమలుపరిచేవారు. ఒక రోమా పౌరుణ్ణి తాళ్లతో కట్టడమే నేరం. ఇక అలాగంటే కొట్టడం, చంపడం, సిలువనెక్కించడం ఇలాంటివి అసలు ఇక ఊహల్లోకి రావు కదా. అంటే రోమా సామ్రాజ్యంలో రోమీయులు కాని వారికి, అందులోనూ నేరస్తులకి, బానిసలైన వారికి మాత్రమే విధించబడే మరణశిక్ష ఈ సిలువ. ఈ సిలువ శిక్ష కొరడాలతో కొట్టడంతో ప్రారంభమవుతుంది. నేరస్తులను కొట్టడానికి ఉపయోగించే కొరడాలు ఎలా ఉంటాయో తెలుసా? ఆ కొరడా పొడవున అక్కడక్కడ సీసపు గుళ్ళు, ఎముక ముక్కలు, ఎండిపోయినటువంటి ఎముకల ముక్కలు వాటిని పొదిగించి పెడతారు. ఈ కొరడాలతో కొడుతూ ఉంటే ప్రతి దెబ్బకు చర్మం రిబ్బన్లాగా చీలి వేలాడే పరిస్థితి. కొరడాలతో కొడుతున్నప్పుడు స్పృహ కోల్పోకుండా ఉండేవాళ్ళు, ఉండగలిగే వాళ్ళు అతి కొద్ది మంది మాత్రమే. కొరడాలతో కొట్టిన తర్వాత మరలా సిలువ వెయ్యాల్సిన చోటికి నేరస్తుడు తన సిలువను తానే మోసుకొని వెళ్ళాలి.
సిలువను మోసే క్రమంలో ఒకవేళ ఆ వ్యక్తి తూలి కింద పడిపోతే మరలా కొరడాలకి పని చెప్పేవారు ఆ సిలువ శిక్షను అమలుపరిచే సైనికులు. దీన్ని అంతటిని బట్టి మనకు ఒక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. అదేంటంటే సిలువ మరణం బహువేదనకరమైన మరణం. అయితే ఏ పాపము చేయని యేసయ్య ఈ వేదనకరమైన మరణాన్ని, ఈ శిక్షను అనుభవించాడు. ఆ క్రమంలో ఆయన ఎంతో శ్రమ అనుభవించాడు. ఆయన ఎంతో శ్రమ అనుభవిస్తూ పలికినటువంటి మాట సిలువలో పలికిన ఐదవ మాట. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో ఈ మాట రాయబడింది. అటు తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పిగొనుచున్నాను అన్నాడు. శ్రమలో యేసుక్రీస్తు వారు పలికిన ఈ మాటను గురించి మనము మరింత బాగా అర్థం చేసుకోవటానికి ఒకసారి యేసుక్రీస్తు వారు అనుభవించిన శ్రమల గురించి ఆలోచన చేద్దాం. మేడగదిలో తన శిష్యులతో పాటు ఆఖరిసారి యేసుక్రీస్తు వారు భోజనం చేసిన తర్వాత సుదీర్ఘమైన ప్రసంగం చేశాడు. సుదీర్ఘంగా వారితో ఆయన చాలా విషయాలు పంచుకున్నాడు. దానిని గురించి యోహాను భక్తుడు తన యొక్క సువార్తలో ఏకంగా మూడు అధ్యాయాలు కేటాయించి రాశాడు. యోహాను సువార్త పద్నాలుగు, పదిహేను, పదహారు అధ్యాయాల్లో ఆయన గెత్సెమనే తోటలో ఇంకా ఆ మేడగదిలో వారితో పంచుకున్న విషయాలను గురించి రాయడం జరిగింది. ఆ మేడగదిలో ఆ ప్రసంగం ముగిసిన తర్వాత గెత్సెమనే తోటకు ప్రయాణం చేశారు. గెత్సెమనే తోటలో చెమట రక్త బిందువులుగా మారేంతగా వేదన పడి యేసుక్రీస్తు వారు ప్రార్థన చేశాడు. ఆ వెంటనే యూదా రావడం, సైనికులు ఆయనను పట్టుకొని సన్హెడ్రిన్ సభ యొద్దకు ఆయన తీసుకువెళ్ళడం, అక్కడ తీర్పు జరిగినంతసేపు యేసుక్రీస్తు ప్రభు వారిని నిల్చోబెట్టడం, నిలబడే విధంగా చేయడం. సాధారణంగా ఆ సభ ఎలా ఉంటుందంటే సభ్యులందరూ అర్ధచంద్రాకారంలో కూర్చొని ఉంటారు. నేరస్తుడు వాళ్ళ మధ్యలో నుంచోబెట్టబడతాడు, నిలబెట్టబడబడతా నిలబెట్టబడతాడు. సో యేసుక్రీస్తు వారిని అక్కడ ఆ విధంగా నిలబెట్టారు. అంతటితో అయిపోలేదు. ఆయన ముఖాన ఉమ్మేశారు, పిడిగుద్దులు గుద్దారు, పిలాతు దగ్గరికి తీసుకెళ్లారు. పిలాతు నా వల్ల కాదంటూ హేరోదు దగ్గరికి పంపించాడు. మరలా అక్కడి నుంచి పిలాతు దగ్గరికి తిరిగి తీసుకొచ్చారు. ఆ తర్వాత కొరడాలతో కొట్టారు, తలకు ముళ్ళ కిరీటం పెట్టారు. ఆ ముళ్ళ కిరీటం వల్ల పదిహేడు ముళ్ళు ఆయన తల్ల గుచ్చుకున్నాయి. హేళన చేయబడుతూ రాళ్ల దెబ్బలను ఓర్చుకుంటూ పుర్రె ఆకారంలో ఉన్నటువంటి కొండను ఎక్కే వరకు సిలువను మోయడం, ఇవన్నీ యేసుక్రీస్తు వారి శ్రమలలో భాగం. వీటి మూలంగా ఆయన శరీరం ఎంత అలసిపోయి ఉంటుందో, వీటి మూలంగా కలిగిన అలసటను బట్టి రక్తం కారుతున్నటువంటి గాయాలను, ఎండ వేడిమిని ఓర్చుకుంటూ ఇప్పటి వరకు యేసుక్రీస్తు ప్రభువారు గడిపాడు. ఈ దెబ్బలు తట్టుకోవటానికి మొదట్లో పుల్లటి ద్రాక్షారసాన్ని ఇచ్చేవారు. యేసయ్యకు కూడా ఇచ్చారు. కానీ యేసుక్రీస్తు వారు దాన్ని తీసుకోవడానికి నిరాకరించాడు. నాకు వద్దన్నాడు. ఎందుకంటే అవి తీసుకున్న తర్వాత, ఆ ద్రాక్షరసం తీసుకున్న తర్వాత శరీరం ఒక రకమైన మత్తులోకి వెళ్తుంది. అంటే ఎందుకు యేసయ్య ఆ ద్రాక్షరసాన్ని నిరాకరించాడనంటే, సంపూర్ణ స్పృహలో ఉండి ఈ బాధనంతటినీ అనుభవించాలన్న ఉద్దేశంతో యేసుక్రీస్తు ప్రభువారు ఆ మొదటిసారి ఆ పుల్లటి ద్రాక్షరసాన్ని ఇచ్చినప్పుడు వద్దని తిరస్కరించడం జరిగింది. అంటే ఇప్పుడు మనం ఆలోచన చేస్తే, ఆఖరిసారి తన శిష్యులతో త్రాగిన ద్రాక్షరసం తప్ప ఇప్పుడు వరకు దెబ్బలో నిలబడ్డం, నడవడం తప్ప ఒక్క చుక్క అయినా నీళ్లు పుచ్చుకున్నది లేదు. ఎవరు ఆయనకి ఒక్క చుక్క అయినా మంచి నీళ్లు ఇచ్చింది లేదు. దాన్ని బట్టి తన ప్రాణం ఎంత అలిసిపోయి ఉంటుందో, తాను ఎంతగా దప్పిగ్గొని ఉంటాడో మనం సులభంగానే అర్థం చేసుకోవచ్చు. అప్పుడు అన్నాడు యేసయ్య, నేను దప్పిగ్గొనుచున్నాను. మానవునిగా ఆయన దప్పిగ్గొన్నాడు. యేసయ్యకు ఎందుకు దప్పికేసింది అనేదానికి మొదటి సమాధానం, ఆయన మానవుడు కాబట్టి. మానవుడిగా ఆయన దప్పిగొన్నాడు. గమనించండి, దేవునికి దాహం ఉండదు, దేవదూతలకు కూడా దాహం ఉండదు. యేసయ్య మానవుడు కాదు, ఆయన ఒక మాయాస్వరూపం అని భావించేటువంటి వారందరికీ ఆయన సిలువలో పలికినటువంటి ఈ మాట సమాధానమిస్తుంది. యేసయ్యను ఒక సంపూర్ణ మానవునిగా రుజువుపరిచేటువంటి అంశము ఆయన యొక్క దప్పిక. రెండవది, ఎందుకు యేసయ్య దప్పికొన్నాడంటే శ్రమను బట్టి దప్పికొన్నాడు అని చెప్పచ్చు. యేసయ్య మానవుడిగా శ్రమలు అనుభవిస్తూ తన శ్రమను వ్యక్తపరిచిన మాట ఈ మాట, దప్పిగొనుచున్నాను అనే ఈ మాటను అర్థం చేసుకోవడం చాలా సులభమేమో కానీ దానిలోని భావాన్ని అర్థం చేసుకోవడం చాలా కష్టం. గమనించండి, పరిశుద్ధ గ్రంథంలో దప్పిగొన్నవారు చాలామంది ఉన్నారు.
అరణ్య మార్గంలో హాగరు ఇష్మాయేలు వెళ్తున్నప్పుడు ఇష్మాయేలు దప్పికొన్నాడు. అంతేకాకుండా అరణ్య మార్గంలో ఇశ్రాయేలు ప్రయాణం చేస్తున్నప్పుడు ఇశ్రాయేలు దప్పికొన్నారు. ఒక గొప్ప పోరాటం ముగిసిన తర్వాత సంసోను, బలాఢ్యుడైన సంసోను దప్పికొన్నాడు. ఈ మూడు సందర్భాల్లో ఇష్మాయేలు కలిగి ఉన్న దప్పికను, ఇశ్రాయేలీలు కలిగి ఉన్నటువంటి దప్పికను, అనేక సందర్భాల్లో సంసోను కలిగి ఉన్నటువంటి దప్పికను దేవుడు తీర్చాడు. అయితే ఇష్మాయేలు, ఇశ్రాయేలీలు సంసోను కలిగి ఉన్న దప్పికను తీర్చిన ఆయనకే ఇప్పుడు దప్పిక అయింది. కొండలు మునిగిపోయేంతగా వర్షాన్ని కురిపించినటువంటి వానికి నాలుక అంగటికి అంటుకొని పోయే విధంగా పరిస్థితి ఏర్పడింది. జీవజలాలు ఇస్తానన్న రక్షకునికి గుక్కెడు నీళ్లు పోసేవారే కరువయ్యారు. ఆయన శ్రమ ఎంతో అర్థం చేసుకోండి. ఎంతటి శ్రమ ఆయన అనుభవించాడో గ్రహించండి. ఆయన ఎందుకు ఇంతగా శ్రమ పడ్డాడు? నిజంగా ఆలోచన చేస్తే సిలువ శిక్ష ఆయన భరించకపోతే ఆయనకి దాహం ఏమాత్రము ఉండేది కాదు. ఎందుకు యేసుక్రీస్తు వారు దప్పిగొన్నాడు అని అంటే లేఖనము నెరవేర్చడానికి ఆయన దప్పిగొన్నాడు. మానవుడు కాబట్టి శారీరకంగా ఎంతో అలిసిపోయాడు కాబట్టి దప్పిగొన్నాడు అనేది వాస్తవమైనా, ఆయన నిజంగా దేవుని వాక్యాన్ని అనగా లేఖనాలను నెరవేర్చాలనేటువంటి దప్పిక కలిగిన వాడుగా ఉన్నాడు. నేను ఇంతకు ముందే చెప్పాను, యేసుక్రీస్తు వారికి రెండు సార్లు పుల్లటి ద్రాక్షారసం ఇవ్వడం జరిగింది. ఒకసారి ఆయన దాన్ని తిరస్కరించాడు, ఇంకొకసారి ఆయన పుచ్చుకున్నాడు. తిరస్కరించడానికి కారణం ఏంటి? సంపూర్ణ స్పృహలో ఉండి సిలువ శ్రమలను అనుభవించాలి అనే ఉద్దేశం. పుచ్చుకోవడానికి గల కారణం ఏంటి? తనను గూర్చి లేఖనములో రాయబడినది నెరవేర్చాలి అనే ఉద్దేశం. యోహాను రాసిన మాటల ప్రకారం చూస్తే అప్పటికి సమస్తమును సమాప్తమైనదని ఎరిగి, యేసు ఎరిగి ఒక మానవుడిగా తన మరణానికంటే ముందు తన గురించి రాయబడినటువంటి లేఖనాన్ని నెరవేర్చాలి, నెరవేర్చబడగలుగునట్లు మిగిలి ఉన్న ఆ ఒక్క లేఖనాన్ని కూడా ఆయన నెరవేర్చే ప్రయత్నము చేస్తూ ఈ మాట పలికాడు. అప్పటికే పాపంతో ఆయన యొక్క పెనుగులాట దాదాపుగా ముగిసిందని చెప్పాలి. తండ్రి ఎడబాటును సహితము సిలువలో ఆయన భరించాడు.
సో అలా లేఖనములు నెరవేర్చబడ్డానికే ఆయన దప్పిగొనుచున్నాను అని పలికాడు. ఇంతకీ ఆ లేఖనం ఏంటో చూద్దామా? కీర్తనల గ్రంథం అరవై తొమ్మిదవ కీర్తన ఇరవై ఒకటవ వచనం. వారు చేదును నాకు ఆహారంగా పెట్టిరి, నాకు దప్పికైనప్పుడు చిరకను త్రాగనిచ్చిరి. ఇదే వచనాన్ని వాడుక భాష బైబిల్లో ఇలా రాశారు. వాళ్ళు చేదు పదార్థాన్ని నాకు ఆహారంగా పెట్టారు, నాకు దాహమైతే పులిసిన ద్రాక్షరసం త్రాగడానికి ఇచ్చారు. కాబట్టి ఈ మాట నెరవేరాలంటే యేసుక్రీస్తు వారు నేను దప్పిగొనుచున్నాను అని పలకాలి. ఆయన అలా పలకడం ద్వారా వారు పుల్లటి ద్రాక్షరసాన్ని ఇస్తే దాన్ని ఆయన పుచ్చుకొని ఆ లేఖనాన్ని నెరవేర్చాడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వాక్యం మనం వింటున్నాం, చదువుతున్నాం, కానీ దేవుని వాక్యాన్ని నెరవేర్చాలి, దేవుని వాక్య ప్రకారంగా జీవించాలి అనేటువంటి దాహం మన లోపల ఉందా? ఆ విధమైన దాహాన్ని మనం కలిగి ఉన్నామా? యేసుక్రీస్తు వారు ఎందుకు దప్పిగొన్నాడు? మానవునిగా ఆయన దప్పిగొన్నాడు. లేఖనాలు నెరవేర్చడానికి ఆయన దప్పిగొన్నాడు. శ్రమను బట్టి దప్పిగొన్నాడు అని మూడు విషయాలు మీ దృష్టికి తీసుకొచ్చాను. నాలుగవదిగా ఎందుకు యేసయ్య దప్పిగొన్నాడంటే ఆయన మన కొరకు దప్పిగొన్నాడు. వినండి, యేసుక్రీస్తు వారు దప్పిగొన్న సందర్భం ఇదొక్కటేనా? కాదు. యేసుక్రీస్తు వారు దప్పిగొన్న ఒక సందర్భాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. షుకారు అనేటువంటి ఊరిలో ఒక స్త్రీ ఉండేది. ఆవిడ పేరు కూడా బైబిల్లో రాయబడలేదు. అయితే ఆవిడ సమరయురాలు అని చెప్పబడింది. ఈవిడ బావిలో నుండి నీళ్లు చేదుకోవడానికి యాకోబు బావి వద్దకు వచ్చింది. అది ఇంచుమించు పన్నెండు గంటల సమయం. ఆ సమయంలో యేసయ్య ప్రయాణం వలన అలసి ఆ బావి దగ్గర కూర్చున్నాడు. వాస్తవంగా ఆవిడతో మాట్లాడాలనే కూర్చున్నాడు. అక్కడికి నీళ్లు చేదుకోవడానికి వచ్చిన ఆమెను యేసయ్య అడిగాడు, నాకు దాహానికి నీళ్ళిమ్మని అడిగాడు. ఆవిడంది, నువ్వేమో యూదుడవు, నేనేమో సమరయురాలును, మీరు మాతో సాంగత్యం చేయరు కదా, మరి నన్ను ఎందుకు నీళ్ళు అడుగుతున్నావు అని అడిగింది. దానికి యేసయ్య అంటాడు, సరే నువ్వు నువ్వు ఇవ్వద్దులే, నేను నీకు జీవజలం ఇస్తాను అని అంటాడు. అప్పుడు ఆవిడ అంటది, నీ దగ్గర తోడుకోవటానికి ఏమీ లేదే, నాకు జీవజలం ఎలా ఇస్తావు? మా పెద్దలైన యాకోబు కంటే నువ్వేమన్నా గొప్పవాడవా అని అడిగింది. ఈ నీళ్లు తాగేవాళ్ళు మరలా మరలా దప్పిగొంటారు, కానీ నేనిచ్చే నీళ్లు తాగితే ఎన్నటికీ వారు దప్పిగొనరు అని అంటాడు. దానికి ఆమె, నేను ప్రతిరోజు ఇలా కష్టపడకుండా ఆ జీవజలం ఏదో నాకు ఇవ్వయ్యా అని అడుగుతుంది. దానికి యేసయ్య ఏమంటాడు తెలుసా? ఇస్తాను, కానీ వెళ్ళి నీ భర్తను తీసుకురమ్మని అడుగుతాడు. దానికి ఆవిడ చెప్పే ఆన్సర్ ఏంటంటే, నాకు భర్త లేడు అంటుంది. దానికి యేసయ్య అంటాడు, నిజమే, నీకు భర్త లేడనే మాట నిజమే, నీకు ఇంతకుముందు ఐదుగురు భర్తలున్నారు, ఇప్పుడున్నవాడు నీవాడు కాదు అంటాడు. వెంటనే ఆవిడ ఆశ్చర్యపోతూ, నువ్వు ప్రవక్తవని నేను గ్రహిస్తున్నాను అంది. యేసయ్యను మెస్సియాగా ఆవిడ గుర్తించింది. కుండను అక్కడే విడిచిపెట్టింది. ఆ ఊర్లో ఉన్న వారందరికీ యేసుక్రీస్తు వారి గురించి చెప్పడానికి వెళ్ళింది. ఇందులో యేసయ్య దప్పిగొన్న మాట వాస్తవమే, కానీ ఆయన దప్పిక నీళ్లను గూర్చి కాదు. మరి ఎందుకు ఆయన దప్పిగొన్నాడు? ఆమెను రక్షించాలని ఆయన దప్పిగొన్నాడు. యేసయ్య ఇక్కడ ఆమె ఇచ్చిన నీళ్లు తాగినట్టుగా రాయబడలేదు. ఆమెలో కలిగిన మార్పు యేసయ్య దాహాన్ని తీర్చింది. యేసయ్య శ్రమను గురించి మనం ధ్యానిస్తూ చలించిపోయి, నేను సిలువ యొద్ద నిలిచుంటే ఆయన దప్పిక తీర్చేవాడును, తీర్చేదాన్ను అన్ను అనుకుంటున్నట్లయితే నీకు గుడ్ న్యూస్. అదేంటంటే, ఇప్పటికి కూడా యేసుక్రీస్తు వారి యొక్క దాహాన్ని తీర్చే గొప్ప అవకాశం నీకుంది. ఎలా ఆ యొక్క దాహం తీరుతుంది అనంటే, యేసయ్య దప్పిగొన్నది నీకోసమే. నీ మారు మనసు కొరకు ఆయన దప్పిగొన్నాడు. నువ్వు రక్షణ పొందాలని ఆయన దప్పిగొన్నాడు. ఇప్పటికీ ఆయన దప్పిక మనం ఇంకా మారు మనసు పొందకుండా, మన జీవితాన్ని మార్చుకోకుండా ప్రభువుకు వ్యతిరేకంగా మన జీవితాలను కొనసాగించుకుంటూ ఉంటే ఆయన దప్పిక దప్పికగానే ఉంది అనే సంగతి గ్రహించాలి. నువ్వు దేవుణ్ణి ప్రేమించే వ్యక్తిగా మారాలని ఆయన దప్పిగొన్నాడు. నీ జీవితంలో మార్పు చూడాలని ఆయన దప్పిగొన్నాడు. నిన్ను పాపం నుండి రక్షించాలని ఆయన దప్పిగొన్నాడు. నిన్ను నరక శిక్ష నుండి విడిపించాలని ఆయన దప్పిగొన్నాడు. ఇప్పటికైనా సత్యం తెలుసుకొని యేసుక్రీస్తు వారి దప్పికను నీ జీవితం ద్వారా తీర్చేటువంటి ప్రయత్నం చేస్తావా? అంతేకాకుండా యేసుక్రీస్తు వారు మన కొరకు దప్పిగొన్నాడు అని అంటే మన మారు మనసు కొరకు ఆయన దప్పిగొన్నాడు. అంతేకాకుండా పరిశుద్ధ గ్రంథంలో మరొక సందర్భం నేను మీ దృష్టికి తీసుకొస్తాను. లూకా సువార్త పదహారవ అధ్యాయం పంతొమ్మిది నుండి ముప్పై ఒకటో వచనాల్లో ఒక ధనవంతుడు గురించి రాయబడింది. ఈ ధనవంతుడు దేవుని పట్ల ఆశ లేనివాడై లోక సంబంధమైన వ్యక్తిగా జీవించి శాశ్వత కాలము దప్పిక పొందే నరకానికి, దప్పిక కలిగి ఉండే నరకానికి ఆయన వెళ్ళాడు. నరకంలో మన యొక్క దప్పిక ఎన్నటికీ తీరదు.
మన జీవితం అలా మారకూడదనే ఈ లోకంలో దేవుని కొరకు దప్పిక కలిగి ఆయనను గూర్చి ఇంకా ఎక్కువగా తెలుసుకుంటూ ఆయన రూపంలోనికి మారేవారంగా మనం ఉండాలని యేసయ్య దప్పిక కలిగి ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథంలో దేవుని కొరకు దప్పికొన్న ఒక వ్యక్తి గురించి ఇలా రాయబడింది. కీర్తనల గ్రంథం నలభై రెండవ కీర్తన ఒకటి రెండు వచనాలు గమనిస్తే, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడునట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది, నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది, జీవము గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. దేవుని సన్నిధికి నేనెప్పుడు వచ్చేదను, ఆయన సన్నిధిని నేనెప్పుడు కనబడేదను అని దేవుని కొరకు కన్ దప్పిగొన్నటువంటి వ్యక్తి మాట్లాడుతున్నాడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, యేసయ్య ఎందుకు దప్పిగొన్నాడంటే మనము దేవుని కొరకు దప్పిక కొనాలని. యేసయ్య దప్పిక గురించి, యేసయ్య శ్రమ గురించి ధ్యానిస్తూ కూడా ఇంకా దేవునిపై ఆశ లేకుండా, దేవుని కొరకు దప్పిక లేకుండా నీ జీవితాన్ని కొనసాగిస్తావా? మూడు, యేసయ్య ఎందుకు దప్పికొన్నాడంటే తీతుకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పన్నెండు నుండి పద్నాలుగు వచనాలు ఇలా చెప్పబడింది. మనం భక్తిహీనతను, ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించి శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము, అనగా మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురుచూచుచు ఈ లోకములో స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలనని మనకు బోధించుచున్నది. ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి సత్క్రియలందు ఆసక్తి గల ప్రజలను తన కోసము పవిత్రపరుచుకుని తన సొత్తుగా చేసుకుంటకు తన్ను తానే మన కొరకు అర్పించుకొనెను. ఈ లోకంలో చెడ్డ కార్యాల కొరకైన దప్పిక చాలా ఎక్కువగా ఉంది. మంచి కార్యాల కొరకైన దప్పిక లేదు, కానీ చెడ్డ విషయాల కొరకైన దప్పిక చాలా ఎక్కువగా ఉంది. అయితే ఆ దప్పిక ఆ దప్పిక తీర్చుకోవాలనే ప్రయత్నం మన దాహాన్ని ఇంకా అధికం చేస్తుంది తప్పితే మన దాహము ఏమాత్రము తీర్చబడదు. వ్యర్థమైన దాహాల వెంబడి పరిగెత్తుతున్న కొలది తృప్తి లేక ఉన్నదంతా పోగొట్టుకునేటువంటి స్థితిలో నేడు అనేకులు ఉన్నారు. అయితే మన దాహము వ్యర్థమైన వాటి కొరకు కాక, చెడ్డ కార్యముల కొరకు కాక, నీతి విషయంలోనూ సత్క్రియల విషయంలోనూ ఉండాలని యేసుక్రీస్తు వారు మన కొరకు దప్పిగొన్నాడు.
వ్యర్థమైన వాటి యందు కాక నీతి యందు, మంచి పనులు చేయుట యందు నువ్వు నేను దప్పిక కలిగి ఉన్నట్లయితే యేసయ్య దాహము తీరుతుంది. అంతేకాదు, యేసయ్య దాహం తీరటం పక్కకు పెడితే మొదట మన దాహం కూడా తీరుతుంది. మన శ్రమల్లో మనం దాహం దాహం అని కేకలు వేయాల్సిన అవసరం ఇక లేదు. ఎందుకో తెలుసా? మన శ్రమలను ఆయన అర్థం చేసుకుంటాడు. కనుక మనం ఆయనకు లోబడి ఆయనపై ఆధారపడుతూ మన శ్రమల మూలంగా పాపమునకు తావివ్వక మనము ముందుకు కొనసాగటానికి ప్రయత్నం చేద్దాం. సో ఈ మన కొరకు యేసుక్రీస్తు వారు దప్పిగొన్నాడు. ఎందుకొరకు దప్పిగొన్నాడంటే సత్క్రియల కొరకు మనం దప్పిక కలిగి ఉండాలని యేసుక్రీస్తు వారు దప్పికొన్నాడు. వాస్తవానికి యేసుక్రీస్తు వారి యొక్క దాహం ఇంకా తీరలేదు. దాన్ని తీర్చాలంటే రక్షణ పొందని ప్రతి వ్యక్తి రక్షింపబడినటువంటి వారై కొనసాగినప్పుడు మాత్రమే ఆయన యొక్క దాహాన్ని మనం తీర్చగలుగుతాం. రక్షింపబడినటువంటి ప్రతి ఒక్కరూ యేసుక్రీస్తు వారు ఏ దాహాన్ని కలిగి ఉన్నాడో ఆ దాహాన్ని కలిగి ఉండి నీతి క్రియలు చేస్తూ దేవుని గురించి ఇంకా ఎక్కువగా తెలుసుకుంటూ నశించిపోతున్నటువంటి ఆత్మలను రక్షిస్తూ దేవుణ్ణి ప్రేమించే వారంగా ప్రజలను మార్చడానికి, మనము మారటానికి ప్రయత్నం చేసినప్పుడే యేసయ్య దాహము సంపూర్ణంగా తీరుతుంది. ఆయన దప్పిగొనుచున్నాను అని ఈరోజు మనతో చెప్తుండగా మనం ఏం చేయగలమో, ఏం చేస్తామో ఆలోచన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, మా కొరకు మీరు దప్పిగొని క్షమాపణ నిమిత్తమై భయంకరమైన వేదనను, శ్రమను అనుభవించి మమ్మల్ని నీతిమంతులుగా తీర్చుటకు అవసరమైన మార్గాన్ని సిద్ధపరిచారు. ఇది గ్రహించక, గ్రహించినప్పటికీ మూర్ఖత్వంతో ప్రవర్తిస్తూ మేమింకనూ సత్క్రియలందు ఆసక్తి కలిగిన ప్రజలంగా, సత్క్రియల కొరకు దప్పికలిగినటువంటి వారంగా ఉండక వ్యర్థమైన వాటి వెంట పరిగెత్తుతూ మా దాహాన్ని అధికం చేసుకుంటూ మా ధనాన్ని, జీవితాన్ని పాడు చేసుకుంటూ మీకింకా అధిక దాహాన్ని కలిగిస్తూ మా జీవితంలో మేము కొనసాగుతున్న విధానాలను బట్టి క్షమించండి. ఈ మాటలు విన్న నీ బిడ్డలు ఎవరైతే మీ దప్పికను గుర్తిస్తున్నారో, మీ దప్పికలో ఉన్న ఆంతర్యాన్ని గుర్తిస్తున్నారో, మీ దప్పికను తీర్చడానికి ఈరోజు నుంచి నేను ప్రయాసపడతానని తీర్మానం చేసుకుంటున్నారో వారి తీర్మానాలను స్థిరపరిచి నీ కృపనిచ్చి.